Team India స్టార్ బ్యాటర్లు Rohit Sharma, Virat Kohli ని head coach Gautam Gambhir one day world cup 2027లో ఆడించాలి, లేకపోతే పెద్ద తప్పిదమే అవుతుందని Team India మాజీ క్రికెటర్ Manoj Tiwary అభిప్రాయపడ్డాడు. అలాగే గౌతమ్ గంభీర్ కోచ్గా వచ్చినప్పటి నుంచే జట్టుకు సీనియర్ ఆటగాళ్లు దూరం అవుతుందంటున్నాడు. తన నిర్ణయాలకు అడ్డు లేకుండా ఉండడం కోసమే గౌతమ్ గంభీర్ అశ్విన్, రోహిత్, విరాట్ ను జట్టులో లేకుండా చేశాడనే Manoj Tiwary సంచలన ఆరోపణలు చేశాడు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
గత సంవత్సరం భారత్ ఆస్ట్రేలియా పర్యటన మధ్యలోనే రవిచంద్రన్ అశ్విన్ అంతర్జాతీయ క్రికెట్ కు తన రిటైర్మెంట్ ప్రకటించాడు. అలాగే Rohit Sharma, Virat Kohli మే 2025లో ఒకరి తర్వాత మరొకరు కొన్ని రోజుల వ్యవధిలోనే టెస్ట్ క్రికెట్ కు వీడ్కోలు పలికారు. వీరిద్దరు ఇంతకు ముందే టీ20లకు రిటైర్మెంట్ ఇచ్చారు. ప్రస్తుతం వన్డే క్రికెట్ లో మాత్రమే కొనసాగుతున్నారు. ఒకవేళ జట్టులో సీనియర్ ఆటగాళ్లైన అశ్విన్, Rohit Sharma, Virat Kohli ఉంటే కోచ్గా గౌతమ్ గంభీర్ తీసుకున్న ఏదైనా నిర్ణయాన్ని తమకు నచ్చకుంటే వారు ప్రశ్నించే అవకాశం ఉంది. వారు లేకుంటే ఈ సమస్య రాదుగా. గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్ గా వచ్చినప్పటి నుంచి చాలా వివాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇది భారత క్రికెట్ కు అంత మంచిది కాదు. గౌతమ్ గంభీర్ కోచ్ గా వచ్చిన తర్వాతే అశ్విన్, రోహిత్, విరాట్ తమ రిటైర్మెంట్ ప్రకటించారు. ఊహించని విధంగా పలువురు ఆటగాళ్ల స్క్వాడ్ లోకి, తర్వాత నేరుగా తుది జట్టులోకి వస్తున్నారని Manoj Tiwary ఆరోపించాడు. రోహిత్, Virat Kohli జట్టు కోసం ఎంతో చేశారు, కానీ ప్రస్తుతం వారిని ఒత్తిడికి గురిచేస్తున్నారు. ఒకవేళ వారిద్దరిని వన్డే వరల్డ్ కప్ 2027లో కోచ్ గౌతమ్ గంభీర్ ఆడించుకుంటే అది పెద్ద తప్పిదమే అవుతుంది. తమ గౌరవానికి భంగం కలుగుతుందని భావిస్తే రోహిత్, విరాట్ డ్రెస్సింగ్ రూమ్ లో ఉండటానికి ఇష్టపడరు. బహుశా వారు రిటైర్ కావచ్చు, కానీ అలా జరగొద్దని, వారు ఇంకా ఆడాలని నేను కోరుకుంటున్నా. గౌతమ్ గంభీర్ కూడా ఈ విషయంలో వెనకడుగు వేస్తారు. ఎందుకంటే వైట్ బాల్ క్రికెట్ లో రోహిత్, కోహ్లీ అద్భుతమైన ఆటగాళ్ళని Manoj Tiwary విశ్లేషించారు.